నల్గొండ ఉద్యమ నేలపై పుట్టి భాగ్యనగరంలో పెరిగిన అసామాన్య నాయకుడతను. విద్యార్థి నాయకుడిగా ప్రారంభమైన ప్రయాణం బూత్ సభ్యుడిగా మొదలై రాష్ట్ర అధ్యక్షుడిగా ఎదిగిన కాషాయ నేత ఆయన. ఆయనే గుండగోని భరత్ గౌడ్. శ్రీ గుండగోని మైసయ్య, గుండగోని మారమ్మ దంపతులకు 15 ఆగస్టు 1980లో నల్గొండలో జన్మించారు. స్వాతంత్ర దినోత్సవం రోజున జన్మించాడు కాబట్టే ఆయన పేరును భరత్ గా నామకరణం చేశారు. భరత్ గౌడ్ గురించి తెలుసుకోవడానికన్నా ముందుగా వారి నాన్నగారి గురించి, వారి కుటుంబ నేపథ్యం గురించి తెలుసుకుందాం. భరత్ గౌడ్ గారి నాన్నగారు స్వర్గీయ గుండగోని మైసయ్య గారు భారతీయ జనతా పార్టీలో చురుకైన నాయకుడిగా ఎదిగారు. రెండుసార్లు నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా, రెండుసార్లు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. జాతీయవాదిగా అనేక ఉద్యమాల్లో పాల్గొంటూ జాతీయవాదాన్ని, బీజేపీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్న క్రమంలో దుండగులు అనేక సార్లు ఆయనపై దాడి చేశారు. ఒక సందర్భంలో ఎస్ఎఫ్ఐ సంస్థ చేత కత్తిపోట్లకు బలయ్యారు. 1995లో ఐఎస్ఐ ఏజెంట్ల దాడిలో త్రుటిలో ప్రాణాపాయ స్థితి నుండి తప్పించుకున్న మైసయ్య గారు 1999లో పార్టీ పనిలో నిమగ్నమవగా నక్సలైట్ల చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. అంతేకాదు, భరత్ గౌడ్ అన్నయ్యను సైతం 1993 సంవత్సరంలో ఐఎస్ఐ ఏజెంట్లు కత్తులతో పొడిచారు. తుపాకీ తూటాలు, రక్తం మరిగిన కత్తిపోట్లతో భయపెట్టాలని చూసినా వారి కుటుంబం జాతీయవాదాన్ని నమ్మిన సిద్ధాంతాన్ని వదలలేదు. అంతటి సమర్పిత భావం గల త్యాగాల కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి మన గుండగోని భరత్ గౌడ్ గారు. భరత్ గౌడ్ గారి విద్యాభ్యాసం ఐవీవై లీగ్ అకాడమీలో 10వ తరగతి, సిబిఎస్ఈలో గౌతమి జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్, అరోరా డిగ్రీ కళాశాల బీఎస్సీ మైక్రోబయాలజీ, శివ శివాని ఇన్స్టిట్యూట్లో ఎంబీఏ చదివిన ఆయన సేల్స్ మరియు డిస్ట్రిబ్యూషన్ పూర్తి చేశారు. అనంతరం కొన్ని సంవత్సరాలు ఆదిత్య బిర్లా సన్ లైఫ్ ఇన్సూరెన్స్ లో అసోసియేట్ గా పనిచేశారు. రాజకీయ ప్రస్థానం. విద్యార్థి నాయకుడి నుండి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎదిగిన వైనం ఆయన కష్టానికి దక్కిన ప్రతిఫలం. డిగ్రీ చదివే రోజుల్లో ఏబీవీపీలో చురుగ్గా పాల్గొంటూ కళాశాల అధ్యక్షుడిగా పనిచేస్తూనే 1998 నుండి ముషీరాబాద్ నియోజకవర్గంలో బూత్ కార్యకర్తగా బీజేపీలో పనిచేయడం ప్రారంభించారు. అనంతరం వెనుదిరిగి చూడకుండా బీజేవైఎం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోశాధికారిగా, రాష్ట్ర జనరల్ సెక్రటరీగా పనిచేశారు. ఆ తర్వాత బీజేవైఎం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికై ఎనలేని సేవలు అందిస్తూ మహబూబ్ నగర్ జిల్లా బీజేపీ ఇన్ఛార్జిగా పనిచేశారు. పోరాటం మరియు విజయాలు. నిరుద్యోగ సమస్యలపై గళమెత్తిన భరత్ గౌడ్ టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించి ప్రగతి భవన్ ముట్టడించి రెండుసార్లు అరెస్ట్ అయ్యారు. ముస్లింలకు 12% రిజర్వేషన్ కు వ్యతిరేకంగా 10,000 మందితో అసెంబ్లీ ముందు రాస్తారోకో నిర్వహించారు. టీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరికి నిరుద్యోగంపై 20,000 మంది నిరుద్యోగ యువతతో కలిసి సమర భేరీ కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి నాటి బీజేవైఎం జాతీయ అధ్యక్షురాలు పూనం మహాజన్ గారు హాజరై ప్రసంగించారు. వీరి ఆధ్వర్యంలో నిర్వహించిన అఖిల భారత యువజన సమావేశానికి జాతీయ నాయకులు గౌరవ అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, స్మృతి ఇరానీ గారు, నిర్మలా సీతారామన్ గారు, ధర్మేంద్ర ప్రధాన్ గారు, అనురాగ్ ఠాకూర్ గారు హాజరై ప్రసంగించారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ పై మరియు ఇంటర్మీడియట్ విద్యార్థుల న్యాయం కోసం జరిగిన ఆందోళనకు నాయకత్వం వహించి అరెస్ట్ అయ్యారు. విజయాలు. తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలు, మండలాల్లో బీజేవైఎం కమిటీలను ఏర్పాటు చేశారు. మొట్టమొదటిసారిగా బీజేవైఎం బూత్ స్థాయి కార్యకర్తలకు ఫోటో ఐడి కార్డు అందించారు. రాష్ట్ర పార్టీ చేపట్టిన అన్ని కార్యక్రమాలలో యాత్రలలో కీలక పాత్ర పోషించి విజయవంతం చేయడంలో సఫలీకృతులయ్యారు. 2019లో బీజేపీ 4 ఎంపీ సీట్లు గెలుచుకోవడంలో బీజేవైఎం నుండి కీలక పాత్ర పోషించారు. చేపట్టిన బాధ్యతలు: 1. మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జిగా, 2. నమో యాప్ రాష్ట్ర కన్వీనర్ గా, 3. పరీక్ష పే చర్చ రాష్ట్ర కో కన్వీనర్ గా, 4. సేవ పక్వాడా కో కన్వీనర్ గా, 5. హనుమకొండ జిల్లా బీజేపీ సభ్యత్వ ఇన్ఛార్జిగా, 6. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సంస్థాగత ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా, 7. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జిగా, 8. భాగ్యనగర్ క్లస్టర్లో విజయ సంకల్ప యాత్ర ఇన్ఛార్జిగా, 9. మేరీ మిట్టి మేరీ దేశ్ రాష్ట్ర కో కన్వీనర్ గా, 10. బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశంలో ప్రధాని మోదీజీతో పాటు ప్రముఖులకు వసతి ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టారు. అంతేకాదు, పార్టీ ఏ బాధ్యతను ఇచ్చినా స్వీకరించి విజయవంతంగా పూర్తి చేశారు. భరత్ అనే నేను లాగా అనేక బాధ్యతలు చేపట్టి లెక్కలేనన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసి పార్టీ బలోపేతానికి ఎంతగానో కృషి చేశారు. మహంకాళి సికింద్రాబాద్ జిల్లా కాషాయ యోధులకు కొత్త దిక్సూచిగా, నిరుద్యోగ సమస్యలపై పోరాడిన యోధుడుగా, దశల బేరానికి ధీటైన సమాధానమిచ్చిన నాయకుడిగా నేడు బీజేపీ మహంకాళి సికింద్రాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడుతున్న భరత్ గౌడ్ గారికి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా వారి మనోగతం వారి మాటలో మీరే వినండి. నేను nation first, party next, self last అనే సిద్ధాంతాన్ని బలంగా ఫాలో అవుతాను. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం దేశాన్ని సూపర్ పవర్ గా చూడటం నా లక్ష్యం. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీని బలోపేతం చేయడానికి మరియు తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. భారత్ మాతాకి జై. జై హింద్.